మనము ఈ పొప్పడి పళ్ళను, పపాయలను సహజ సిద్ధంగా పండించుకోవాలంటే మనము ఫోటోలో చూసినట్టుగా కొంచెం రెడ్డిష్ ఎల్లోయిష్ కలర్లో అయిన పపాయలు అయితేనే బాగుంటాయి అన్నమాట. లేకపోతే సరిగా పండవు. వాళ్ళు తోట వాళ్ళు అయితే ఏం చేస్తారంటే అన్నీ గ్రీన్ కలర్లో ఉన్నాయి తెంపేసుకొని వాటికి మందు పెట్టి కొంచెం పండేలాగా చేస్తారనమాట. మనం చూపించిన విధంగా కొంచెం రెడ్డిష్ ఎల్లోయిష్ కలర్లో ఉన్నాయి తెంపుకున్నాం. అండ్ చుట్టూ దారం పేపర్ చుట్టేసి దారం చుట్టుకున్నాం.
ఒక టూ త్రీ డేస్ తర్వాత
చుట్టిన తర్వాత ఒక టూ త్రీ డేస్ బట్టి దాన్ని తీసేసుకుంటే మనకి ఇట్లా మంచిగా ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్లో, రెడ్ కలర్లో ఇట్లా అయిపోయిందనమాట.
చాలా బాగా పండింది.
చాలా ఇది టేస్టీగా ఉంటుంది. మనకు ఆ మందుల వల్ల దాని ఎఫెక్ట్ ఉండదు. సో చెట్టు మీదనే ఒక సిక్స్టీ పర్సెంట్ పండితే మనకు బాగుంటుంది అనమాట. మనం ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకోవచ్చు దీన్ని, కొంచెం అట్లా పండిన దాన్ని.
వావ్.
సో ఇది చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కింద పడినప్పుడు చిన్న చిన్న దెబ్బలు తగిలినాయి కాబట్టి అట్లా ఉంది. అంటే చాలా టేస్టీగా ఉంది చాలా. అంటే దీన్ని విత్తనాలు మనం సేకరించి మేము మళ్ళీ రీప్లాంటేషన్ చేస్తున్నాము. మీరు చూడొచ్చు, మనం ఎప్పుడైనా ఇట్లా ఇంట్లో చేసుకోవాలంటే ఇట్లా మీరు న్యాచురల్గా పండించుకోవచ్చు అనమాట.